అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పదవ తరగతి పరీక్షా ఫీజు చెల్లింపు తేదీలు ఇవే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana లో పదవ తరగతి పరీక్షా ఫీజు చెల్లింపునకు సంబంధించి తేదీలు ఖరారయ్యాయి. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు తేదీలను ప్రకటించారు. పరీక్షల ఫీజు చెల్లింపునకు నవంబర్ పద్దెనిమిది వరకు గడువు విధించారు. యాభై రూపాయల ఆలస్య రుసుముతో డిసెంబర్ రెండు వరకు, రెండు వందల రూపాయల ఆలస్య రుసుముతో డిసెంబర్ పన్నెండు వరకు, ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ వరకు ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించినట్లు సంచాలకులు తెలిపారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.